Reddy garu, Honorable Minister, we will start the program. After that,
It's the time to felicitate the chief guest, sir. <laughs> Sir, please.
Amaravati team to the chief guest.
శివపాదమంజీరనాదం, శివపాదమంజీరనాదం.
Amaravati University, Amaravati University.
వ్యాప్తంగా ఇప్పుడు ప్రాచుర్యం పొందుతూ ఉంది. ముఖ్యంగా 1887లో అమెరికా దేశంలో ఈ గేమ్ ప్రారంభమైన తర్వాత ఇప్పుడిప్పుడే భారతదేశంలో గణనీయంగా ఈ ఆటపై మక్కువతో చాలామంది క్రీడాకారులు పార్టిసిపేట్ చేస్తూ మన రాష్ట్రంలోనే కాకుండా యావత్ భారతదేశంలో ఈ క్రీడను ప్రోత్సహిస్తున్నారు. ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన యూనివర్సిటీ యాజమాన్యానికి ధన్యవాదాలు. అలాగే ముఖ్యంగా మనందరికీ తెలుసు, మన దైనందిక జీవితంలో స్పోర్ట్స్ యొక్క ఇంపార్టెన్స్ చాలా ఉంటుంది. ముఖ్యంగా మన పిల్లలైతేనే రేపు రాబోయే కాలంలో స్పోర్ట్స్ అనే దానికి ఎంత ప్రిఫరెన్స్ ఇవ్వాలో ఇప్పుడు రోజు చూస్తున్నాం. ముఖ్యంగా స్పోర్ట్స్ కోటా అనేది ఎడ్యుకేషన్ సిస్టంలో మన భారతదేశంలో ఇంప్లిమెంట్ చేసిన తర్వాత ముఖ్యంగా ఎవరైతే కేవలం చదువు మీద మక్కువతో కాకుండా స్పోర్ట్స్పై అవగాహనతో ఉన్న వాళ్లకు ఇప్పుడు ప్రభుత్వాలు గవర్నమెంట్ ఉద్యోగాల్లో కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. దానిలో భాగంగానే ఈ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ పర్యాయం ముఖ్యమంత్రి అయిన తర్వాత స్పోర్ట్స్ కోటాను 2 నుంచి 3% చేయడంతో చాలామంది ఎవరైతే క్రీడాకారులు ఉంటారో వాళ్ళందరికీ మంచి భవిష్యత్తు ఇచ్చే విధంగా ఈరోజు ఒక మంచి అవకాశం కల్పించడం జరిగింది.